హలో నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా రోజులైంది మీతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడి. ఈరోజు నేను ఇంట్లోనే సాంబార్ పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చేసి చూపిస్తానండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి న్యూగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి నా వీడియోస్ అనేవి చూడండి. సాంబార్ పొడిని ప్రిపేర్ చేయడం కోసం మనం ఫస్ట్ అయితే స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని నేనైతే 3 టేబుల్ స్పూన్స్ అండి, ఈ స్పూన్తో 3 టేబుల్ స్పూన్స్ శనగబ్యాలను వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్స్ శనగబ్యాళ్ళు, 3 టేబుల్ స్పూన్స్ ఉద్దిబ్యాళ్ళు, నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్స్ కందిబ్యాళ్ళు. వీటిని అన్నిటినీ మనము దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనం దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే దోరగా వేయించుకోవాలి. దీనికి రీజన్ ఏమిటంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు తొందరగా వేగిపోతాయి, లోపలంతా వేగవండి. కాబట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకైతే లోపలి వరకు బాగా వేగుతాయి. మనము కంటిన్యూయస్గా వేయించుతూనే ఉండాలండి. ఈ విధంగా వేయించకపోతే ఒక సైడు మాడిపోతాయి. కాబట్టి మీరు కంటిన్యూయస్గా కలుపుతూనే వేయించుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో వేయించుతూ ఉండాలండి. ఎప్పుడైతే మనకు వాసన అనేది వస్తుందో అప్పుడైతే మనము స్టవ్ను బంద్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి మోటివేషన్గా ఉంటుందండి. Please like. Next అయితే ఒక 4 స్పూన్ల ధనియాలు, 2 3 4, 4 స్పూన్ల ధనియాలు వేసి వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. దీనిలోనికి మనము 1 స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ మిరియాలు. ఈ మూడింటిని వేసి మనం వేయించుకోవాలి.
ఇవన్నీ లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
దీనిలోనికి మనము కారం కోసము ఒక 15 వట్టి మిరపకాయలను యాడ్ చేయాలి. వీటిని కూడా వేయించుకోవాలి. మొత్తం ప్రాసెస్ మొత్తము లో ఫ్లేమ్లోనే జరుగుతుందండి ఇది మొత్తము. నెక్స్ట్ మనము దీనిలోనికి కొద్దిగా కరివేపాకును యాడ్ చేయాలి. ఈ కరివేపాకులో ఉన్న తేమ మొత్తము పోయేంత వరకు మనమైతే వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించుతుంటేనే మనకైతే సాంబార్ వాసన అనేది వస్తుందండి. ఈ విధంగా కలియబెట్టడం మటుకు అస్సలు ఆపకూడదండి. ఆపితే మటుకు మాడిపోతాయి. కాబట్టి కంటిన్యూయస్గా కలుపుతూనే ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ అయితే మనం దీనిలోనికి ఒక చెక్క వేద్దామండి. కరివేపాకు బాగా వేగాలండి. తేమ మటుకు అస్సలు ఉండకూడదు. అప్పుడు మాత్రమే స్టవ్ను బంద్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ను బంద్ చేద్దాం.
ఇప్పుడైతే కరివేపాకు వేగిపోయిందండి, పట్టుకుంటూనే విరిగిపోతుంది చూడండి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందామండి. దీనిలోనికి మనము కొద్దిగా పసుపును వేసి వీటిని అన్నింటిని చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనము మిక్సీలోకి వేసుకోవాలి.
అయితే అన్నీ చల్లారిపోయాయండి. మనమైతే మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. మిక్సీ గిన్నె తేమ లేకుండా చూసుకోవాలండి, పొడిగా ఉండాలి మిక్సీ గిన్నె. ఇప్పుడైతే మిక్సీకి వేసేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇది చాలా వేడిగా ఉంటుంది. మనమైతే ఈ ప్లేట్లోకి వేసేసుకుందాము.
ఈ విధంగా మనం ప్లేట్లోకి వేసుకోవాలండి. ప్లేట్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాత మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని బయట అయినా పెట్టుకోవచ్చు అండి. అలాగే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒక 3 మంత్స్ వరకు మనకైతే పాడవదండి. మనమైతే 3 మంత్స్ వరకు వాడుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనం సింపుల్గా ఇంట్లోనే సాంబార్ పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఒక గిన్నె సాంబార్ చేయాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడిని వేయండి, సరిపోతుంది. 2 గిన్నెలు ప్రిపేర్ చేయాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని వేయండి, సరిపోతుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలండి, ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.